నేను మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను అనమాట. సో ఏంటని అనుకుంటున్నారా? ఏమీ లేదండి. నేను ఒకసారి మా ఫ్రెండ్ని లోన్ కోసం అడిగాను అనమాట. సో తను చాలా మంచి ఫ్రెండ్ అండ్ తను అప్పటి వరకు ఇస్తానన్నారు. అంటే లోన్ అంటే నేను అప్పటికి ఇంకా జాబ్లో లేను, నాకు కొంత అమౌంట్ కావాలి. సో అప్పుడు నేను ఏంటంటే ఒక ఫ్రెండ్ని అడిగాను అనమాట, ఇలా కావాలి అంటే నా దగ్గర లేదు అంటే సరే నీ పేరు మీద నేను తీసుకుంటాను, దాన్ని ఒక 5 మంత్స్లో మనకి జాబ్ వచ్చాక ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అనమాట. అలా అని తను నా మీద చాలా నమ్మకంగా ఉంటారు కాబట్టి నేను ఆ విషయం అడిగాను. అడిగితే తను ఏమన్నారంటే ఇస్తా అన్నారు. ఇస్తా అంటే అంత ప్రాసెస్ చేద్దాం అనుకున్నాము. సో నాకు లోన్ ఇస్తామన్న వాళ్ళు కూడా, సో పార్ట్నర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఇప్పించే వాళ్ళు కూడా, వాళ్ళు ఏంటంటే ఆ పే స్లిప్స్ అవి ఇవి కావాలన్నారనమాట. అయితే సడన్గా వాళ్ళు ఫోన్ డైరెక్ట్ మాట్లాడుతున్నారు, అంతా చేస్తున్నారు. కరెక్ట్గా పే స్లిప్స్ ఇవ్వాలి అనేసరికి వాళ్ళు మాట్లాడడం మానేశారండి. వాళ్ళు ఇప్పుడు ఇప్పించే వాళ్ళకి ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడం మానేసి మాట్లాడడం మానేశారు. సో నాకు చాలా బాధ అనిపించింది. నాకేంటంటే ఆ డబ్బులు ఇవ్వకపోతే బాధ లేదు, కానీ ఫస్టే నా వల్ల కాదు నేను ఇవ్వలేను అని చెప్పి అంటే సరిపోయేది. వాళ్ళ మీద హోప్ పెట్టుకున్న తర్వాత వాళ్ళు అలా ఇది చేయడం అనేది చాలా బాధ అనిపించింది అనమాట. సో ఎప్పుడు కూడా మన కష్టం మీద మనం ఆధారపడాలి తప్ప ఇతరుల మీద ఎప్పుడు ఆధారపడద్దండి. Thank you.